ప్రస్తుత సీఎం గారు ప్రతిపక్ష హోదాలో బాదుడే బాదుడు అన్న కార్యక్రమంపై ప్రచార తన ప్రచార రథాన్ని తీసుకొని మన నందిగామ గ్రామ పట్టణానికి రోడ్ షోగా వచ్చిన సందర్భంలో సాయంకాలం సుమారు ఆరున్నర ప్రాంతంలో గాంధీ బొమ్మ నుండి మున్సిపల్ ఆఫీస్ రోడ్లో తన ప్రచార రథం క్యాన్వాసింగ్ జరుగుతూ ఉండగా కన్నేకంటి సజ్జనరావు, బెజవాడ కార్తీక్, పరిమి కిషోర్ వీళ్ళు ముగ్గురు అంటే ప్రతిపక్ష హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాన్ని భగ్నం పరచాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని ఇక్కడ రానియకుండా అడ్డుకోవాలనే ఉద్దేశంతో వారితో పాటు కొంతమంది అప్పటి ప్రజాప్రతినిధులు వాళ్ళ పార్టీ క్యాడర్తో సమావేశం జరిగి, అంటే ఈ ప్రోగ్రానికి ఈ ఇన్సిడెంట్కి ముందు వాళ్ళతో ఒక ప్లాన్డ్గా, ప్రీ ప్లాన్డ్గా కరెంటు అంటే పవర్ సప్లై సిక్స్ థర్టీ అనేటప్పటికి పవర్ సప్లై కూడా ఆపడానికి ఒక టీము కూడా, ఒక వీళ్ళతో పాటు అభిమానులుగా, ఫాలోవర్స్గా, ప్రజల్లో మనుషుల్లాగా ప్రజల్లో కలిసిపోయి రాళ్ళతోని ఇంకొక టీము, ఒకవేళ ఈ రాయి ఇక్కడ మిస్ అవుతే ఇంకో చోట కొట్టడానికి ఇంకొక టీముగా, అలా వాళ్ళు మూడు టీములుగా వాళ్ళు డివైడ్ అయ్యి ఆ రాళ్ళు కరెక్ట్గా ఆ సెంటర్ దగ్గరకు వచ్చేటప్పటికి రాయి రాయితో కొట్టడం వల్ల చంద్రబాబు నాయుడు గారికి పిఎస్ఓగా చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మధుసూదన్ రావు గారికి చిన్, అంటే యాక్చువల్గా ఆ రాయ చంద్రబాబు నాయుడు గారికి తగలవలసింది, ఈయన అడ్డుకోవడం వల్ల సెక్యూరిటీ గార్డు ఆఫీసరు అడ్డుకోవడం వల్ల ఆయనకి చిన్నికి తగిలి రక్తం కారింది. అంటే ఆయన లోకల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం కూడా జరిగింది. వెరీ నెక్స్ట్ డే ఈ రిపోర్టు నందిగామ పోలీస్ స్టేషన్కి, టౌన్ పోలీస్ స్టేషన్కి ఇవ్వడం, crime number five seventy five oblique twenty twenty two under section three twenty four I P C గా నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేశారు. దాంట్లో.